సిట్ కార్యాలయంలో కల్తీ నెయ్యి కేసులో విచారణకు ttd పూర్వపు ఈవో ధర్మారెడ్డి హాజరయ్యారు. సిట్ అధికారులు పలు కోణాల్లో ఆయనను 2 గంటల పాటు విచారించారు. విచారణ అనంతరం బయటకు వచ్చిన ధర్మారెడ్డికి janasena party నేత Kiran royal srivari లడ్డు ఇవ్వచూపగా ధర్మారెడ్డి తిరస్కరించి వెళ్లిపోయారు. ధర్మారెడ్డి తప్పు చేశాడు కాబట్టి srivari లడ్డు ఇస్తే తీసుకోలేదని Kiran royal వ్యాఖ్యానించారు.
ttd మాజీ ఈవోగా ఉండి మొత్తం తిరుమల కనుసనలు నడిపి ఈరోజు కల్తీ నెయ్యి విషయంలో విచారణకు వస్తే నేను ఒక భక్తుడిగా లడ్డు ఇస్తే లడ్డు కూడా తోసేసి ఈరోజు ధర్మారెడ్డి కారికి పారిపోయాడు. అంటే అర్థం చేసుకోండి, ఆయన లడ్డు ప్రసాదం తీసుకోవచ్చు కదా, ఈ ప్రసాదాన్ని ఇస్తే ఆయన ఈరోజు ఆ ప్రసాదం నన్ను చూసి ఆ ప్రసాదం చూసి కారికి వెళ్ళిపోయాడు. అంటే ఏమని అర్థము, ఆయన తప్పు చేశాడు కాబట్టి విచారణ అయింది. ఆయన ఈరోజు ఈ లడ్డును చూడగానే ఆయన పారిపోయాడంటే దీని వెనకాల ఏదో ఉంది. ఎందుకంటే ఈ లడ్డు కుంభకోణం ఖచ్చితంగా ఆయనకు మనసు కలిసి వేసిందా, లేకపోతే లడ్డూను చూస్తేనే ఆయనకి కాదేమో అనుమానంగా ఉంది. నేను తీసుకొని సార్ తిరుమల ప్రసాదం సార్, సాక్షాత్ మీ మంత్రి గారే లడ్డు బాగుందని చెప్పారు, టేస్ట్ చేయండి సార్ అని తెస్తే ఆ లడ్డూని ముఖాన్ని ఇసిరి కొట్టి ఆయన కింద పడేసి వెళ్ళిపోయాడు. ఇది కరెక్ట్ కాదు. వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ధర్మారెడ్డి అవమానించాడని ఖచ్చితంగా నేను చెప్పగలను. దీని మీద ఖచ్చితంగా మరొక పిటిషన్ కూడా అయిపోతున్నాను కోర్టు ధర్మారెడ్డి మీద అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నేను వచ్చాను సార్, ఆయన దిగాడు సార్, srivari ప్రసాదం సార్ తీసుకోండి, మీ మంత్రి గారు కూడా ప్రసాదం బాగుందని చెప్పారు చూడండి సార్ అన్న. లడ్డు కొట్టేసి కారికి హూ హా హూ అని నిలిపినాడు. అంటే ఆయన హయాంలో ఉన్నావు అనుకుంటున్నాడు. ఇంకా ఈ హయాము కాదు, ఇక్కడ ప్రసాదం వెంకటేశ్వర స్వామితో ఆల్రెడీ పెట్టుకున్నావు, మళ్ళీ దేవుడు ప్రసాదిస్తే దేవుడు ప్రసాదం తోసేసి కారికి వెళ్ళిపోయాడు. అంటే నువ్వు ఈవోగా ఎలా పరిపాలించావు? వెంకటేశ్వర స్వామి లడ్డు కూడా తీసుకోలేనంత స్థితిలో ఉన్నావు అంటే 5 ఏళ్ళు ఎలా పరిపాలించావు? గతంలో ఒక 9 ఏళ్ళు అంటే నువ్వు ఇవన్నీ కూడా డ్రామాలు ఆడావని చెప్పి కూడా నేను అంటున్నాను సార్.